హాయ్, హలో, అస్సలాము అలైకుం, welcome back to our channel. ఇది వచ్చేసేసి ఈద్ వ్లాగ్ అండి. చాలా లేట్ అయిపోయింది, కాకపోతే ఎక్కువ కూడా షూట్ చేయలేదు. జస్ట్ అక్కడక్కడ బిట్స్ యాడ్ చేశాను చూడండి. సో ఇదైతే నేను ఆ రోజు కట్టుకున్న శారీ అండి. ఇది మా వారు నా కోసం కొన్నారనమాట, గిఫ్ట్ ఇచ్చారు పండగ అని చెప్పి. సో ఆ బ్లౌజ్ కూడా ఒక 2 అవర్స్లో కుట్టించానండి, ఆ ఫెస్టివల్కి వేసుకోవాలని చెప్పి. బాగానే కుట్టారు. సో ఇది వచ్చేసేసి ఫెస్టివల్ రోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసేసి ఇంట్లోనే అత్తయ్య బోండాలు వేస్తే అవి తినేసానండి. ఆ తర్వాత ఫ్రెష్ అయిపోయి పాయసం అయితే చేస్తున్నాను. యాక్చువల్లీ షీర్ కుర్మానే చేద్దాం అనుకున్నాను, కాకపోతే ఆ షీర్ కుర్మాకి స్పెషల్ సేమియా ఉంటాయి కదా, ఆ సేమియా అనేది దొరకలేదండి మాకు. సో అందుకని చెప్పి నార్మల్ బాంబినో సేమియాతో పాయసం అయితే చేసేసాను. ప్రొసీజర్ అంతా అదేనండి, షీర్ కుర్మా టైపే, కాకపోతే సేమియా ఒక్కటి చేంజ్ అయింది అంతే. బాంబినో సేమియాతో చేసేసాను. 2 లీటర్ల పాలతో చేశానండి. టేస్ట్ అయితే మస్తు ఉందని చెప్పారు, చాలా బాగుంది. నేను కూడా టేస్ట్ చేశాను. సో ఇదైతే మార్నింగ్ టిఫిన్ చేసేసాం, అలానే ఖీర్ కూడా స్వీట్ కూడా అయిపోయింది. నెక్స్ట్ ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసేసి బగారా రైస్ చేశానండి. అంటే పులావ్ అంటారు కదా అదనమాట. సో ఇది బగారా రైస్, దానిలోకి కాంబినేషన్గా మటన్ కర్రీ చేశానండి. ఇది మొత్తం డీప్గా ఏం తీయలేదు, జస్ట్ ఎందుకంటే నాకు కిచెన్లో వర్క్ ఉంది. సో అందుకని చెప్పి వీడియో షూట్ చేస్తూ కూర్చుంటే వర్క్స్ అవ్వవు కదండి. ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. మా వారు కూడా బయటకు వెళ్ళి ఉన్నారు, లేకపోతే తప్పకుండా వీడియో అనేది షూట్ చేయమని చెప్పేదాన్ని. సో నాకు కిచెన్లో వర్క్ ఉండటం వల్ల నేనైతే షూట్ చేయలేకపోయాను. ఆ తర్వాత ఫెస్టివల్ అయితే మంచిగా జరిగింది. పులావ్ కానీ అలానే మటన్ కర్రీ కానీ అన్నీ బాగున్నాయి, అందరూ తినేసారు హ్యాపీగా. ఈవినింగ్ కూడా అదే తినేసామండి. సో ఆ తర్వాత ఇది నెక్స్ట్ డే అండి. నెక్స్ట్ డే మార్నింగ్ 5:30కే మేము బయలుదేరాము, ఎందుకంటే కొంచెం వర్క్ ఉండే మా వారికి. సో అందుకని చెప్పి తొందరగా బయలుదేరాల్సి వచ్చింది. 8 కల్లా ఇక్కడ ఉండాలని చెప్పి బయలుదేరాం. కానీ మధ్యలో బండి కొంచెం ట్రబుల్ ఇచ్చిందండి, ఎందుకో తెలీదు. అంటే అక్కడ వర్షం, అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర వర్షం పడిందనమాట. బండి బయటే ఉండటం వల్ల తడిచింది. వాటర్ ఏదో పోయిందని చెప్తూ ఉన్నారు మా వారైతే, నాకైతే పక్కాగా తెలియదు అనమాట. సో వాటర్ పోవటం వల్ల ఏదో మేబీ ఏదో సంథింగ్ అయితే జరిగింది, కొంచెం అక్కడక్కడ ఆగి ఆగి రావాల్సి వచ్చింది. సో అందుకని చెప్పి ఇంటికి వచ్చేసరికి 8:30 అరౌండ్ 8:45 అంత అయిందనమాట టైము. ఎందుకంటే మధ్యలో బ్రేక్ ఇస్తూ వచ్చాము కాబట్టి. సో అలానే పాపకు ఒకసారి ఫీడింగ్ ఇవ్వాల్సి వచ్చింది. తను అప్పుడే నిద్ర లేచిందనమాట. 5:30కి మేము వచ్చినప్పుడైతే పడుకునే ఉంది, కానీ ఆ తర్వాత 1 అవర్ జర్నీ తర్వాత అయితే తను నిద్ర లేచింది. సో అందుకని చెప్పి తను ఏడుస్తుంటే తనకి ఫీడింగ్కి ఒకసారి ఆపాల్సి వచ్చింది. అలానే ఈ బైక్ ట్రబుల్ ఇవ్వటం వల్ల 3-4 టైమ్స్ అయితే మేము ఆగాల్సి వచ్చింది. అందుకని చెప్పి 1.5 అవర్ మాకు జర్నీ అనేది లేట్ అయిందనమాట. సో మార్నింగ్ మార్నింగ్ కదా, మొత్తం ప్లెజెంట్గా ఉంది. ఆ గ్రీనరీ చూడండి ఎంత బాగుందో. సో ఇదంతా ఊరు అనమాట, పల్లెటూరు కాబట్టి ఇంత మంచిగా ఉంది. సో అందులో దాని ముందు రోజు వర్షం పడడం వల్ల ఇంకా బాగా కనిపిస్తుంది అనమాట. చెట్లు అక్కడక్కడ పడిపోయి ఉన్నాయండి. కానీ నేను అదంతా అయితే షూట్ చేయలేదు, ఎందుకంటే చేతిలో బేబీ ఉంది కదా, అందుకని చెప్పి. చాలా ప్లెజెంట్గా ఉంటుందండి ఏరియా. నిజంగా విలేజ్లో ఎంత మంచిగా ఉంటుంది కదా, ఆ గ్రీనరీ కానివ్వండి, ఆ గాలి కానివ్వండి, బాగుంటుంది. సో అందుకని చెప్పి షూట్ చేశాను. ఇంకా సన్ అయితే వస్తూ ఉంది. ఎక్కడ ఎండ ఎక్కువైద్దని చెప్పి మేము తొందరగా బయలుదేరితే అది ఎండ రానే వచ్చింది. నో ప్రాబ్లం, అయినా కానీ తొందరగానే వచ్చేసాము. మార్నింగ్ టిఫిన్ కూడా చేయలేదండి. ఇక్కడ ఒక చోట ఆగి టిఫిన్ చేద్దాం అనుకున్నాము, బట్ ఎందుకులే మళ్ళీ ఇక్కడ ఆగటము, అందుకని ఇంటికి వెళ్ళేసి చేసేద్దాంలే అని చెప్పి ఊరుకున్నాను. నేనే వద్దని చెప్తే మా వారు కూడా సరేలే ఇంటికి వెళ్ళి టిఫిన్ ఏమైనా చేద్దాం అనుకున్నాము. కానీ ఇంటికి వచ్చిన తర్వాత కూడా బయట నుంచి తీసుకొచ్చారండి మా వారు, దోశ తీసుకొచ్చారనమాట. ఎందుకంటే మళ్ళీ ఇంట్లో అప్పటికప్పుడు ఏం చేయాలి ఏం అర్థం కాలేదు, ఎందుకులే ఇంకా టైర్డ్ అయిపోయి ఉన్నాం కదా, జర్నీ చేసి వచ్చాం కదా అని చెప్పి మా వారే బయట నుంచి దోశ తీసుకొస్తే తినేసామన్నమాట. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అనేది నేనే ప్రిపేర్ చేసుకున్నాను. దాల్ అవి అదే I mean పప్పు చేశానండి. ఇంకా మా ఊరికైతే వచ్చేసాం, I mean మా ఇంటికైతే వచ్చేసాము. ఇక్కడ నుంచి మొత్తం ఇక్కడ మా ఇంట్లో ఉండే వ్లాగ్స్ వస్తూ ఉంటాయి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా ఏ వాయిస్ ఓవర్ ఇవ్వకుండా లైవ్లో I mean అప్పటికప్పుడు వీడియోస్ తీసి పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఆ థాట్ అయితే ఉంది, కానీ ఇప్పటిదాకైతే తీయలేదు. కొంచెం హడావుడిగా ఉంది కదా, ఇల్లు మారాల్సి వచ్చింది, ఆ తర్వాత ఫెస్టివల్స్ అని చెప్పి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళటం, అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళటం, ఇదే సరిపోయిందండి. స్టేబుల్గా ఎక్కడ ఉండలేదు. సో అక్కడక్కడ షూట్ చేసినవి ఇప్పటిదాకా అప్లోడ్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ నుంచి అయితే కంటిన్యూగా ఇక్కడ వీడియోసే వస్తాయి. ప్లస్ కుకింగ్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను. మీకు ఏమైనా వెరైటీస్ చూడాలని ఉంటే మీరు నాకు సజెషన్ ఇవ్వండి, ఇలా వీడియోస్ చేయండి అని చెప్పి నేనైతే తప్పకుండా షేర్ చేస్తాను. ఇంకా ఇదైతే మా ఇల్లున్న లైన్ అండి, వచ్చేసాము. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇక్కడ నుంచి వచ్చే వీడియోస్ మీకు నచ్చినట్టుగా చేస్తాను, ఓకేనా? Thank you for watching అండి. బాయ్, అల్లా హాఫీజ్.